హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నోట్లకు ఉన్న విలువ ఇప్పుడు అంతులేని స్థాయికి చేరింది. సాధారణంగా మనం ఉపయోగించిన పాత 50 రూపాయల నోటు తాజాగా 10 లక్షల రూపాయలకు అమ్ముడైన విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. కేవలం అపోహ కాదు, వాస్తవంగా ఒక సేకరణదారుడు ఈ నోటును అంత భారీ ధర చెల్లించి సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఓ 50 రూపాయల నోటు ఎందుకంత విలువను పొందుతోంది? దీనికి కారణం దీని అరుదైన లక్షణాలు. ఇది 1980ల కాలానికి చెందిన పురాతన నోటు. ఈ నోటులో గాంధీజీ బొమ్మ ఉండదు. బదులుగా ముందు వైపు అశోక సింహస్తంభం ఉంటుంది. వెనుక వైపు పార్లమెంట్ భవనం లేదా భారతదేశ పరిశ్రమల దృశ్యం కనిపిస్తుంది. ఇంకా ముఖ్యమైనది, ఈ నోటు మీద భారతీయ రిజర్వ్ బ్యాంక్ అప్పటి గవర్నర్ యొక్క సంతకం ఉంటుంది. ఉదాహరణకు ఎం నరసింహం లేదా ఎస్ వెంకటరమణన్ గారి సంతకాలు ఉన్న నోట్లు చాలా అరుదైనవి. వీరు తక్కువ కాలం పాటు గవర్నర్గా పనిచేసినందున ఆ కాలంలో ముద్రించిన నోట్లు చాలా తక్కువగా లభ్యమవుతున్నాయి. దీనికి తోడు ఈ నోటు మీద ముద్రిత సంఖ్య కూడా ఎంతో కీలకం. కొన్ని సంఖ్యలు, ఉదాహరణకు 786, 786, 000 001, 999 999 వంటి ప్రత్యేక శ్రేణుల నంబర్లు కలిగిన నోట్లకు చాలా ఎక్కువ ధర చెల్లిస్తూ ఉంటారు. ఈ సందర్భంలో అమ్ముడైన నోటు కూడా 786తో ముగియడంతో ముస్లిం సముదాయంలో దీనికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ఉండటం వల్ల, అంటే కొత్త నోటుల్లా ముడతలు లేకుండా నిల్వ ఉండటం వల్ల దీని విలువ మరింత పెరిగింది. అచ్చంగా ఇలాంటి నోట్లను, నాణాలు, నోట్ల సేకరణ చేసే వ్యక్తులు వేలం ద్వారా లేదా ప్రత్యేకంగా నిర్వహించే మార్కెట్లలో కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ నోటు తాజాగా ముంబైలోని ఓ ప్రైవేట్ కలెక్టర్కు వెళ్ళిందని సమాచారం. ఈ సేకరణదారుడు ప్రత్యేకంగా పురాతన నోట్లు, నాణాలు సేకరించే అభిరుచి కలవాడు. అతను ఈ నోటుకు 10 లక్షల వరకు చెల్లించినట్లు వార్తల్లో పేర్కొన్నారు. ఈ విధంగా మనం చిన్న నోట్లను ఓడించి వేయకుండా వాటిని పరిశీలించడం ఎంతో ముఖ్యం. మీ ఇంట్లో ఉన్న పాత నోట్లను మీరు ఒకసారి చెక్ చేయండి. అవి ఎప్పటి నోట్లో, వాటి మీద ఎవరి సంతకం, వాటి నంబర్ శ్రేణి ఏంటో ఒకసారి చూసుకోండి. అదృష్టం ఉంటే మీ దగ్గర కూడా ఒక విలువైన నోటు ఉండొచ్చు. అంటే మీరు గుర్తింపు పొందిన సేకరణ సంస్థలు, ప్రామాణిక వేలం నిర్వహణ సంస్థలు లేదా ప్రత్యేక ప్రదర్శన ప్రదేశాల ద్వారా మాత్రమే ముందుకు వెళ్ళాలి. నకిలీ ప్రకటనల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ ఘటన మనకు తెలియజేసే విషయం ఏంటంటే, పాత నోట్లకు తక్కువగా అంచనా వేయకూడదు. ఒక చిన్న నోట్ కూడా పెద్ద విలువను సంపాదించగలదు. అవసరం ఉన్నదల్లా దానిపై ఆసక్తి, పరిశీలన, కొంత అదృష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.